నా పేరు అమృత గారపాటి అండ్ నేను కూడా యూట్యూబర్ నే. నేను కూడా వీడియో తీద్దామని వచ్చాను నేను టైటానిక్ షిప్ చూడటానికి. నా all time favourite Titanic movie. ఇది ఎలా అరేంజ్ చేశారు, అసలు వీలు అవుతుందా? ఎప్పుడో మనం చూసింది టైటానిక్ మూవీ, ఇప్పటికీ చూస్తూనే ఉంటారు. అంత కుదురుతున్న సెట్టింగ్ అనేది అంటున్నారు. నిజంగా అద్భుతంగా ఉంది. అసలు షిప్ ఎలా అయితే అప్పుడు మన మూవీలో చూసామో ఆ ఇంటీరియర్ గానీ అవుట్ సైడ్ గానీ సేమ్ అలాగే ఉంది.
వావ్! టైటానిక్ షిప్‌ని నేను దగ్గర నుంచి చూస్తున్నానండి. ఎప్పుడో మూవీలో చూసాము. స్టార్టింగ్‌లోనే హీరో, హీరోయిన్‌ది ఆ లాస్ట్ క్లైమాక్స్ పోస్టర్ పెట్టారు. ఇక షిప్ లోపలికి ఎంటర్ అయిపోయాను నేను. అసలు నాకైతే అంత కలలాగా అనిపించింది. విజయవాడలో టైటానిక్ షిప్ అసలు ఎంత అసలు థ్రిల్లింగ్‌గా, ఎక్సైటింగ్‌గా అనిపించింది నాకు. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి నేను ఫస్ట్ లెవెల్‌లోకి ఎంటర్ అయ్యాను నేను. వావ్! ఎంత బాగా పెట్టారండి. అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఆ కన్వీనర్స్‌కి, విజయవాడ వాసులకి. టైటానిక్ షిప్ ఎక్కినంత ఫీలింగ్ క్రియేట్ చేశారు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ.
Hi friends, welcome to my channel Amrutha's Buzz. నేను ఎక్కడున్నానో తెలుసా? టైటానిక్ షిప్ లో ఉన్నాను. టైటానిక్ అనేది చాలా famous movie, all time favourite. ప్రతి ఒక్కరు కూడా టైటానిక్ మూవీ చూసుంటారు, చూసారు కూడా, చాలా సార్లు మళ్ళీ మళ్ళీ చూస్తూనే ఉంటారు. ఇప్పుడు టైటానిక్ షిప్ లో ఉన్నా నేను. అసలు ఎంత బాగా అరేంజ్ చేశారో ఇక్కడ మనకి యాజ్ టీస్ టైటానిక్ షిప్ లో ఉన్న ఫీలింగ్ అనిపిస్తుంది. ఇటు సైడ్ నా బ్యాక్ సైడ్ ఉన్న వ్యూ కానీ, ఇటు సైడ్ అక్కడ ఏవైతే మన మూవీలో చూసామో ఆ క్లిప్స్ ని ఇక్కడ చాలా చక్కగా అరేంజ్ చేశారు. ఎవరైతే ఆ టైటానిక్ మూవీలో ఆ విజువల్స్ అన్ని చూసి అక్కడికి మనం కూడా వెళ్ళాలి, ఆ ఫీల్ అవ్వాలి అన్న వాళ్ళందరూ కూడా విజయవాడ వాసులందరూ చక్కగా ఈ టైటానిక్ షిప్ ఎక్కి నిజంగా టైటానిక్ షిప్ ఓకే మనం వచ్చామన్నట్టుగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను ప్రెసెంట్ ఉన్నది ఒక లెవెల్, ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక లెవెల్ ఉంది టైటానిక్ షిప్. సో నాతో పాటు మీరు కూడా ఫాలో అవ్వండి. టైటానిక్ షిప్ లో నేను లోపల ఉన్నాను, సెకండ్ రూమ్ లోకి వచ్చాను. ఇక్కడ రూమ్స్ రూమ్స్ గా డివైడ్ చేశారు. అటు ఒకటి ఇటు సెంటర్ రూమ్ ఉంది. ఇటు సైడ్ చూసినట్లయితే నా పక్కన టైటానిక్ మూవీ హీరోయిన్ ఉన్నారు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి టైటానిక్ మూవీ హీరో ఉన్నారు. నాకు ఎలా అయితే అనిపిస్తుంది, నువ్వు వీడియో దిగుతున్నావు కదా, మాకు కూడా ఫోటో తీయగట్టు వాళ్ళు స్టిల్స్ ఇచ్చినట్టుగా అనిపించింది. ఎంత విశేషం అండి, టైటానిక్ మూవీ అందరికి చాలా ఫేవరెట్. అలాంటిది మన ఇన్ని ఇయర్స్ తర్వాత మన విజయవాడలో టైటానిక్ షిప్ ని ఇంకా టైటానిక్ మూవీ హీరో హీరోయిన్ ని చూడటం అనేది చాలా హ్యాపీగా అండ్ ఎక్సైటింగ్ గా ఉంది నాకు. కంపల్సరీ విజయవాడ వాళ్ళందరూ కూడా ఈ టైటానిక్ షిప్ కి విజిట్ చేయండి. మీరు నిజంగా ఆ టైటానిక్ షిప్ లో ఉన్నట్టుగానే ఫీల్ అవుతారు. ఇప్పుడు మనం టైటానిక్ మూవీలో ఇటు సైడ్ వచ్చేసి ఆఫీస్ రూమ్, ఇదంతా కూడా అటు సైడ్ హీరోయిన్ ఉన్నారు, ఇటు సైడ్ వచ్చేసి హీరో ఉన్నారు. అసలు ఎంత బాగుందో అసలు ప్రతిదీ కూడా టైటానిక్ మూవీలో ఆ సీన్స్ చూస్తున్నట్టుగా చాలా బాగుంది. చాలా చక్కగా అరేంజ్ చేశారు కన్వీనర్స్. టైటానిక్ షిప్ లో ఇప్పటి వరకు మనం లోపల ఇంటీరియర్స్ అంతా కూడా చూస్తూ వచ్చాము. మొత్తం హ్యాపీ మూమెంట్స్ అన్ని కూడా. ఇక లాస్ట్ క్లైమాక్స్ సీన్ చాలా బాధాకరము. ఆ షిప్ మునిగిపోవటము, అందులోకి వాటర్ వచ్చేస్తూ ఉండటము, అసలు ఏదైతే ఆ సీన్స్ ఏవైతే ఉంటాయో మూవీలో మనం చూస్తున్నప్పుడు కూడా చాలా హార్ట్ టచింగ్ గా, చాలా సారోఫుల్ గా ఉంటుంది. లాస్ట్ కి మూవీ ఎండింగ్ కి హీరో హీరోయిన్ ఇలా ఉంటారు. అండ్ హీరోయిన్ ఒక్కటే ఉంటారు, హీరో కూడా చనిపోతారు. చాలా సారోఫుల్. మనం మాత్రం ఇప్పుడు చక్కగా ఉన్న టైటానిక్ షిప్ లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. అందులో ఇంటీరియర్స్ అంతా కూడా విజిట్ చేస్తూ ప్రతి ఈవెంట్ టు ఈవెంట్, ప్రతి సీన్ టు సీన్ మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ చాలా చక్కగా ఆ మెమరీస్ ని కలెక్ట్ చేసుకుని మనం బయటికి వెళ్తున్నాము. బట్ లాస్ట్ కి ఈ మూమెంట్ కూడా ఇక్కడ పెట్టారు. ఇది ఒకటే కొంచెం బాధాకరము. ఎనీహౌ నేనైతే టైటానిక్ షిప్ చాలా బాగా ఎంజాయ్ చేశాను.